రాష్ట్రంలో మరో సంచలనం జరిగింది అనుకోవచ్చు. ఎందుకంటే హైదరాబాద్లో ఈ మధ్య కాలంలోనే కొన్ని ఇన్సిడెంట్స్ ఎంత భయంకరంగా జరుగుతున్నాయంటే నిజంగానే ప్రజల్లో ఒక భయాందోళన కలిగించేటటువంటి ఇన్సిడెంట్స్ గానే నమోదవుతున్న పరిస్థితి కనిపిస్తోంది. మీర్పేటలో ఒక భర్త భార్యను చంపిన తర్వాత అసలు ఆ కేసు మిస్టరీని ఛేదించడానికి పోలీసులు తలలు పట్టుకుంటున్న టైంలోనే ఇప్పుడు అగైన్ మరో ఇన్సిడెంట్ మేడ్చల్ జిల్లాలో జరిగింది. ఇది మేడ్చల్ జిల్లా మునీరాబాద్లో ఒక యువతిని దారుణంగా హత్య చేసిన ఆనవాళ్లు ఇప్పుడు స్పష్టంగా కనిపిస్తున్నాయి. కొందరు గుర్తు తెలియని వ్యక్తులు ఈ యువతికి 25 ఏళ్లు ఉండొచ్చు అని అక్కడ సీన్ ఆఫ్ ఎఫెన్స్ లో చూసినటువంటి పోలీసులు చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. అత్యంత దారుణంగా బండరాలతో కిరాతకంగా కొట్టి చంపిన ఆనవాళ్లు స్పష్టంగా ఉన్నాయి అంటూ పోలీసులు చెప్తున్నటువంటి ఆ పరిస్థితి. కొట్టి చంపడమే కాదు, బండరాలతో కొట్టి చంపడమే కాదు, పూర్తిగా ఆ యువతి మృతదేహాన్ని పెట్రోల్ పోసి గుర్తుపట్టరానంతగా పూర్తిగా బూడిద అయిపోయేంత వరకు కూడా ఆ మృతదేహాన్ని అట్లాగే ఉంచి వదిలేసి పారిపోయిన ఆనవాళ్లు స్పష్టంగా కనిపిస్తున్నాయి. దుండగులు అంటున్నారు. అంటే ఎంతమంది దుండగులు అండ్ ఈ అమ్మాయి ఎవరు? కేవలం 25 సంవత్సరాలు ఉన్నాయంటే ఈ అమ్మాయి ఎవరు అనే క్వశ్చన్ మార్క్ ఇప్పుడు పోలీసులు అయితే రేజ్ చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. గతంలో ఇట్లాంటి ఇన్సిడెంటే, సేమ్ ఇన్సిడెంట్ ఇలాగే దిశ కేసులో కూడా జరిగింది. దిశను ఇలాగే కొంతమంది అక్కడ ఏదైతే మనం టోల్ దగ్గర ఉన్నటువంటి లారీస్ ఎక్కడైతే పార్క్ చేసి ఉంటారో ఆ పార్క్ చేసినటువంటి లారీ మధ్యల నుంచి దిశాని ఇలాగే ఈ లారీ డ్రైవర్స్ కూడా తీసుకువెళ్ళి అత్యంత దారుణంగా కిరాతకంగా రేప్ చేసి ఇలాగే లారీలో తీసుకెళ్లి అండర్ పాస్ బ్రిడ్జ్ కింద ఇలాగే పెట్రోల్ పోసి తగలబెట్టిన పరిస్థితి. ఆ కేసుని ఇంతవరకు కూడా ఎవరంటే ఎవరు కూడా మర్చిపోనటువంటి సిచ్యువేషన్. అండ్ ఆ కేసులో ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళు తప్పించుకునే క్రమంలో ఎన్కౌంటర్ కూడా చేసినటువంటిది. అప్పుడు రాష్ట్రమంతా అట్టుడికిపోయిన పరిస్థితి ఉండింది. So again the same incident ఇప్పుడు కూడా మేడ్చల్ పరిధిలో అలాగే కనిపిస్తోంది సిచ్యువేషన్ మాత్రం. మరి ఈ అమ్మాయి ఎవరు? హత్యకు గురైనటువంటి అమ్మాయి ఎవరు? పోలీస్ స్టేషన్లో ఏవైనా మిస్సింగ్ కేసెస్ నమోదయ్యాయా? 25 సంవత్సరాల యువతి అని చెప్తున్నారు. 25 సంవత్సరాల యువతి మేడ్చల్ పరిధిలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా మిస్సింగ్ కేసు ఏదైనా నమోదైందా? ఇలా దర్యాప్తు అయితే పోలీసులు చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. అండ్ మృతురాలకు సంబంధించి పూర్తిగా వివరాలైతే తెలియాల్సిన పరిస్థితి కనిపిస్తోంది. ఎందుకంటే రంగారెడ్డి జిల్లా మీర్పేట్ పోలీస్ స్టేషన్ పరిధిలో అయితే భార్యను అత్యంత కిరాతకంగా భర్త చంపినటువంటి కేసుని పూర్తిగా చాలా సీరియస్గా తీసుకున్న పోలీసులైతే వేరే వేరే ప్రదేశాల నుంచి కూడా ఎక్స్పర్ట్స్ని తీసుకొచ్చి ఆ కేసుని ఛేదించే ప్రయత్నం చేస్తున్నారు అని అంటే ఎంత భయంకరంగా ఈ గురుమూర్తి అనే వ్యక్తి తన భార్యను ఎట్లా చంపాడో అంతు చిక్కనటువంటి పరిస్థితి, అంతు చిక్కనటువంటి కేసుగా ఉన్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. అక్కడ కూడా సేమ్ భార్య మీద భార్య మిస్ అయింది అన్నటువంటి కేసు నమోదు చేశారు. ఇప్పుడేమో హత్య నేనే చేశాను అని గురుమూర్తే చెప్తున్నాడు, ఆధారాలు ఏవి అంటూ పోలీసులనే క్వశ్చన్ చేస్తున్నాడు. ఇది పూర్తిగా 2 రోజుల నుంచి కూడా అసలు ఈ కేసు ఏమైతుంది ఏమైతుంది అని నగర వ్యాప్తంగా ఒక చర్చ జరుగుతున్న టైంలో ఇప్పుడు అగైన్ దిశకి జరిగినటువంటి పరిస్థితి ఇప్పుడు ఈ కేసు ఏదైతే బయటపడిందో మేడ్చల్ జిల్లా పరిధిలో మనం స్పష్టంగా చూడొచ్చు. అండర్ పాస్ రోడ్ ఓఆర్ఆర్కి దగ్గరలో ఉన్నటువంటి ప్లేస్లో ఓఆర్ఆర్ అండర్ పాస్ రోడ్లో ఇప్పుడు ఒక యువతిని పూర్తిగా బండరాలతో మోది ఆ తర్వాత కాల్చి చంపినటువంటి ఆనవాళ్లు ఉన్నటువంటిది అనే ఇన్ఫర్మేషన్ రావడంతో ఇప్పుడు పోలీసులు, మేడ్చల్ జిల్లాకు సంబంధించిన పోలీసులు పూర్తిగా ఇన్వెస్టిగేషన్ అయితే చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. కానీ అన్ని క్వశ్చన్సే. అప్పుడు కూడా దిశ, ఈమె దిశ అన్నటువంటిది తెలియడానికి కూడా కొన్ని గంటల టైం అయితే పట్టింది. దేశవ్యాప్తంగా ఇది చర్చకైతే దారితీసిన పరిస్థితి. మీర్పేటలో ఇప్పుడు గురుమూర్తి చేసినటువంటి ఇన్సిడెంట్ పూర్తిగా దేశవ్యాప్తంగా చర్చకు దారితీసిన కేసు అయితే అగైన్ సేమ్ దిశ కేసు ఏమైనా రిపీట్ అయిందా? ఇక్కడ కూడా సేమ్ ఇలాగే కనిపిస్తోంది. మరి ఏం జరుగుంటుంది? అక్కడ మేడ్చల్కి దగ్గరలో అండ్ that ఓఆర్ఆర్కి దగ్గరలో ఉంది కాబట్టి సీసీ ఫుటేజ్ డెఫినెట్లీ ఉండే ఉంటుంది. సో ఎవరు ఆ అండర్ పాస్ దాంట్లోపలికి వెళ్ళారు వచ్చారు అనేది కూడా పూర్తిగా పోలీసులు అయితే సీసీ కెమెరాల ఆధారంగా ఈ కేసుని ఛేదించే ప్రయత్నం అయితే జరుగుతుంది. సో మరికొన్ని గంటల పాటు ఈ మిస్టరీని ఛేదించే అవకాశం అయితే కనిపిస్తోంది. కానీ ఇప్పుడు నైట్ అయింది కాబట్టి మరి డే వెలుగులో వీళ్లకు పోలీసులకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే పూర్తిగా ఇక్కడ ఒక శవం కాలిపోయి ఉంది అన్న ఇన్ఫర్మేషన్ ఎవరిచ్చారు అనేది ఒక పాయింట్, ఈ యువతి ఎవరు ఉండొచ్చు అనేది ఇంకో పాయింట్, దుండగులు అంటున్నారు, ఎంతమంది ఈ ఘాతుకానికి పాల్పడ్డారు, ఇవంతా కూడా ఇన్ఫర్మేషన్ సేకరించే పనిలో పోలీసులు అయితే నిమగ్నమైన పరిస్థితి కనిపిస్తోంది. అండ్ పూర్తిగా పోలీస్ ఉన్నతాధికారులు కూడా చాలా చాలా సీరియస్గా ఈ ఇన్సిడెంట్స్ ని తీసుకున్నట్టు కనిపిస్తోంది. ఎందుకంటే వరుసగా ఇట్లాంటి ఇన్సిడెంట్సే హైదరాబాద్ వ్యాప్తంగా, నగర వ్యాప్తంగా నమోదవుతున్నాయి, యాజ్ వెల్ యాజ్ తెలంగాణ వ్యాప్తంగా కూడా నమోదవుతున్నాయి. కాబట్టి police department on high alert అనుకోవచ్చు. ఈ కేసుకి సంబంధించి వివరాలు అతి తొందరగా తెలిసే అవకాశం కూడా ఉంది అంటూ కూడా పోలీస్ అఫీషియల్సే చెప్తున్న పరిస్థితి కనిపిస్తోంది. మరో దిశ కేస్ అవుతుందా? ఇది ఇప్పుడు ఒక చర్చ అయితే దారితీస్తోంది.